Thank you. ఏదైతే ఈరోజు ఈరోజు జరగబోయే మహా మహాగణపతికి సంబంధించి నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. అయితే నిమజ్జన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో అయితే ఈరోజు ఆ హుస్సేన్ సాగర్ అయితే ఒక పండగ వాతావరణం అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా దాదాపు పోలీస్ శాఖ వారు కావచ్చు, అయితే ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదేవిధంగా దాదాపు నూట ఇరవై ఎనిమిది ఆ టీమ్స్తో కలిపి అదేవిధంగా రెండు వందల మంది గజీతగాలతో కూడా ఆ పూర్తి స్థాయిలో అయితే ఈరోజు ఆ కార్యక్రమాలు అయితే హుస్సేన్ సాగర్ వద్ద అయితే ఈ యొక్క గణేష్ నిమజ్జనకి అయితే పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు చేశారు. అయితే మొత్తానికి చూస్తే ఏదేమైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో అయితే ఈరోజు జరగబోయేసి మహాగణపతి పూజ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కావచ్చు, పూర్తి స్థాయిలో అయితే హైదరాబాద్ మహానగరంలో నడిబొడ్డున ఉన్నటువంటి ఏదైతే ఈరోజు హుస్సేన్ సాగర్ సమీపంలో ఉన్నటువంటి అన్ని అన్ని విగ్రహాలు కూడా ఇక్కడ నిమజ్జనం చేసే విధంగా అయితే ఇక్కడ చర్యలు కూడా చేపట్టారు. అయితే మొత్తానికి ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదేవిధంగా దాదాపు రెండు వందల మంది పైచిలకు గజీతగాలను కూడా హుస్సేన్ సాగర్ వద్ద అయితే నియమించడం జరిగింది. అదేవిధంగా నూట ఇరవై ఎనిమిది టీమ్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బ్రదర్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో అయితే ఈ యొక్క గణేష్ విగ్రహాలకు సంబంధించి కావచ్చు నిమజ్జన కార్యక్రమ ప్రక్రియ అయితే పూర్తి స్థాయిలో అయితే కొనసాగుతుంది. అదేవిధంగా బాలానగర్ గణేష్ కావచ్చు, అయితే రాష్ట్రంలో ఎక్కడ లేనట్టు విధంగా అయితే లడ్డు వేలంపేట అయితే పూర్తి స్థాయిలో అయితే బాలా గణేష్ విగ్రహం వద్ద అయితే దాదాపు రెండు కోట్ల పైచులకు కూడా గణేష్ లడ్డు వేలంపాట కూడా జరిగిందని అనుకోవచ్చు. అయితే భారతదేశంలో ఎక్కడ లేనట్టు విధంగా దాదాపు అరవై తొమ్మిది అడుగుల ఎత్తున్నటువంటి విశ్వశాంతి మహాగణపతి నిమజ్జనం కూడా ఖైరతాబాద్ వినాయకుని కూడా నిమజ్జనం చేయడం జరిగింది. అయితే ఆ వినాయక స్వామి ఏదైతే విశ్వశాంతి ఏదైతే అనేసని నామకరణం చేస్తారో, అయితే ఈ యొక్క విశ్వకర్మ ఏదైతే ఉందో పూర్తిస్థాయిలో అయితే పహల్గామ్లో దాడులు ఏవైతే జరిగాయో ఆ పహల్గామ్ దాడుల నేపథ్యంలో పూర్తిస్థాయిలో అయితే అందరూ కూడా శాంతియుతంగా ఉండాలంటూ కూడా ఈ యొక్క విశ్వశాంతి గణేష్ని కూడా నిమజ్జనం చేసినట్లయితే తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా పూర్తిస్థాయిలో అయితే ఈరోజు జరిగినటువంటి ఏదైతే విశ్వశాంతికి సంబంధించి అదేవిధంగా గణపతి పూజలు కావచ్చు, అదేవిధంగా దాదాపు పదకొండు రోజుల పాటు గణపతి పూజలు చేశారు మేడం. అయితే మీరు ఈరోజు నిమజ్జన కార్యక్రమం చూశారు, ఎలా అయితే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఎంజాయ్ చేసామండి. పెద్ద పెద్ద గణేష్లు బాగా వస్తున్నాయి. మేము అంత దూరం వెళ్ళాము. ఒక్కొక్క క్రయాన్లో వినాయకులు చాలా బాగున్నాయి. మా పిల్లల కోసమే వచ్చాము ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మా పిల్లలు బాగా నిన్నటి నుంచి అడుగుతున్నారు అనమాట, అందుకని వచ్చాము. చాలా ఎంజాయ్ చేసాము. ఈ సంవత్సరం ఫెసిలిటీస్ కూడా బాగున్నాయండి. ఎక్కడికక్కడ పోలీస్ ఫెసిలిటీస్ కానీ అన్ని బాగున్నాయి.
మేడం, ఖైరతాబాదు వినాయక స్వామి దాదాపు అరవై తొమ్మిది అడుగుల ఎత్తుగల స్వామిని కూడా ఈరోజు నిమజ్జనం అయితే చేశారు. అయితే స్వామిని దర్శించుకున్నారా?
మేము లేదండి, మేము దర్శించుకోలేదు. ఇప్పుడు చిన్న చిన్న వినాయకులు ఇటు వచ్చేటప్పుడు చూసాము అనమాట, అంతే. మేము వినాయకుని ఏం చూసుకోలేదండి. Thank you.
అయితే మరికొందరు కూడా మనతో పాటు ఉన్నారు, వారిని కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఈరోజు స్వామివారి దర్శనం కావచ్చు, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమాలు అయితే పూర్తిస్థాయిలో అయితే ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఈరోజు నిమజ్జన కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ నిమజ్జనం అయితే జర మా నేను బాలాపూర్ నుంచేనా.
ఎలా జరిగింది?
బాలాపూర్లో అయితే బాగానే జరుగుతుంది అక్కడ నిమజ్జనాలు అయితే. ఇక్కడ బాలాపూర్ నుంచి బాలాపూర్ గణేష్ ఉన్నారు, ఇక్కడికి వస్తున్నారు. అది కూడా ఆల్రెడీ నిమజ్జనానికి మధ్యలో ఉన్నాడు అది అది కూడా. ఓకే ఓకే.
అయిపోయిందా? అయితే మొత్తానికి బాలాపూర్ గణేష్ కావచ్చు, అదేవిధంగా పూర్తి స్థాయి అయితే గణేష్ విగ్రహాలకు సంబంధించి పూర్తి స్థాయి అయితే ట్యాంక్ బండ్ సమీపంలో ఉన్నటువంటి ఏదైతే హుస్సేన్ సాగర్ లో అయితే విగ్రహ నిమజ్జన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అయితే మొత్తానికి ఏది ఏమైనప్పుడు కూడా పూర్తి స్థాయి ఈ రోజు ఒక పండగ వాతావరణం కూడా నెలకొంది అనుకోవచ్చు. అయితే మొత్తానికి మొత్తానికి ఏది ఏమైనప్పుడు కూడా పూర్తి స్థాయిలో అయితే ఈ రోజు జరిగినటువంటి మహాగణపతికి సమ విగ్రహ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి. అయితే పూర్తి స్థాయిలో అయితే విజయవంతమైనట్లు కూడా తెలుస్తుంది.